Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ఇప్పుడు చిన్న పెద్ద అనే తేడా లేకుండా కాళ్ళ నొప్పులు అంటారు, కీళ్ళ నొప్పులు అంటారు. కొంతమంది యువకులు పుట్టుకతోని ముసలి వాళ్ళు అని చెప్పినట్టుగా మన యువత మొత్తం ఎక్కడికక్కడ బాడీ పెయిన్స్ అండి, మేము పనులు చేసుకోలేకపోతున్నాము, అలసటగా అనిపిస్తుంది, ఇవన్నీ చెప్తూ ఉన్నారు. ఆఫ్టర్ కరోనా ఇంకా పరిస్థితి కొంచెం మారింది అనే చెప్పుకోవచ్చు. మరి ఆయుర్వేదంలో ఎలాంటి చిన్న చిన్న రెమెడీస్తో మనం మన ఆరోగ్యాన్ని ఎలా సెట్ చేసుకోవచ్చు, ఇప్పుడు ఈ విషయాలన్నీ డిస్కస్ చేద్దాము. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్యులు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. ఈరోజు ఈ విషయాలన్నిటికీ కూడా ఒక క్లారిఫికేషన్ తెచ్చుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, కరోనా తర్వాత చా చిన్నపిల్లల్లో పెద్దవాళ్ళలో అందరిలో కూడా హెల్త్ ఇష్యూస్ చాలా మారిపోయాయి, బాడీలో కూడా చాలా చేంజెస్ వచ్చాయి. ట్వంటీస్లో ఉన్న వాళ్ళు కూడా నేను పని చేయలేకపోతున్నాను కానీ, లేకపోతే కాస్త దూరం నడిస్తే అలసటగా ఉంటుంది కానీ ఇవన్నీ చెప్తుంటున్నారు. కాళ్ళ నొప్పులని కూడా అంటుంటున్నారు. కొంత కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా అంటున్నారు, యాభై అరవై ఏళ్ళు వచ్చాయి మాకే రావట్లేదు, ఇప్పుడెందుకు మీకు అలా ఫీల్ అవుతున్నారు అని చెప్పి. మరి ఆయుర్వేదంలో కీళ్ళ నొప్పులు కానీ మనం బాగా యాక్టివ్గా ఉండడానికి కానీ ఎలాంటి చిట్కాలు పాటిస్తే మంచిదంటారు?
చాలా చాలా ఉన్నాయమ్మా. ఇప్పుడు మీరు ఈ విషయం ప్రస్తావించేసరికి నాకు మరొక విషయం కూడా గుర్తొస్తుందమ్మా.
ఓకే.
పూర్వకాలము పిల్లలు పెద్దవాళ్ళని చూసుకునేవాళ్ళు జాగ్రత్తగా వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ నిమిత్తం. ఈ రోజుల్లో ఆధునిక కృత్రిమ నాగరికత ప్రభావం చేత పెద్దోళ్ళని పెద్దోళ్ళు పిల్లల్ని చూసుకోవాల్సిన రివర్స్ అయిపోయిందమ్మా.
ఇప్పుడు చిన్న పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంది. అవును.
సో పెద్దోళ్ళు ఆరోగ్యంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఈ రోజుల్లో ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు వచ్చినటువంటి వాళ్ళకి నీరసము, నిస్సరణ, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు మొదలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడి అంతా ఉల్టా అయిపోయిందమ్మా.
ఓకే.
సో పిల్లల్ని కూర్చోబెట్టి పెద్దలు చూసుకోవాల్సిన పరిస్థితులు ఎదురైపోయాయి. సో పూర్వకాలం అయితే ఏదో పెద్దల్ని ఇంట్లో కూర్చోబెట్టేసి పిల్లలు చేసేవాళ్ళు పర్యలు సపర్యలని. ఇప్పుడంతా వాళ్ళే మళ్ళీ పిల్లలు చేయాల్సి వచ్చిందమ్మా.
రివర్స్ అయిపోయింది. అవును.
సో దీనికి రకరకాల సవా లక్ష కారణాలు. సో ఏది ఏమైనప్పటికీ మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు చాలా అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయమ్మా న్యాచురల్గా.
ఓకే.
సో మనం కొన్ని వీడియోస్లు కూడా చెప్పడం జరిగింది. చాలా చాలా టాప్ టిప్స్, ఎక్స్పీరియన్స్ టిప్స్, అనుభవపూర్వకమైనటువంటి యోగాలు చెప్పడం జరిగింది, ఫార్ములాస్, సింపుల్ రెమెడీస్.
ఓకే.
అది వాడేసి కూడా చాలా మంది మంచి రిజల్ట్ పొందేసి ఫీడ్బ్యాక్ ఇవ్వడం కూడా జరిగిందమ్మా. చాలా చాలా మంచి టిప్స్ అండి అని చెప్పేసి. అలాంటి టిప్పే మరొకటి చెప్తానమ్మా. దీనికి కావాల్సిన పదార్థాలు నాలుగమ్మా. పుదీనాకు పొడి కావాలమ్మా ఫస్ట్.
అంటే ఎన్ డ్రై రోస్ట్ చేసుకోవాలా లేకపోతే ఎండబెట్టేసి అలా తీసుకోవాలి?
పుదీనా ఎండబెట్టాలమ్మా. పుదీనా సంవత్సరం అంతా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఓకే.
పుదీనా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ పెరుగుతుందమ్మా, ఇంట్లోనే పెంచుతున్నారమ్మా ఈ మధ్య కాలంలో.
ఎప్పుడైనా దొరుకుతుందిలేండి, ఇంట్లో కూడా చాలా ఈజీగా పెరుగుతుంది. అవును.
సో పుదీనాకు తెచ్చేసి బాగా కడిగేసేసి అమ్మా తుడిచేసి బాగా ఎండబెట్టేసేయాలమ్మా. ఎండబెట్టిన తర్వాత మిక్సీలో వేసేస్తే ఈజీగా పౌడర్ అయిపోతుంది.
ఓకే.
ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పుదీనాకు పౌడర్ తీసుకోవాలి. అదేవిధంగా నల్ల జీలకర్ర పొడి అమ్మా. నల్ల జీలకర్రను కాస్త వేయించేసేసి, ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది నల్ల జీలకర్ర, వేయించేసేసి పౌడర్ చేసేసి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఈ యొక్క నల్ల జీలకర్ర పొడి తీసుకోవాలి.
ఓకే.
శొంఠి పొడి అమ్మా, డ్రై జింజర్, శొంఠి పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది, అదొక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి.
సొంటి, అవును.
మిరియాల పొడి ఒక పది గ్రాములు తీసుకోవాలమ్మా.
ఓకే.
మళ్ళీ ఒకసారి చెప్తాను చూడమ్మా. పుదీనా పొడి, నల్ల జీలకర్ర పొడి, శొంఠి పొడి ఒక్కొక్కటి ఇరవై ఐదు గ్రాములు, మిరియాల పొడి మాత్రం పది గ్రాములు తీసుకోవాలి.
సొంటి, పది గ్రాములు ఘాటుగా ఉంటుంది కాబట్టి రివర్స్ వేసుకోకండి, చాలా బాధపడతారు తర్వాత.
అందుకు ఎగ్జాక్ట్లీ అమ్మా, అవస్థ పడతారమ్మా, మంట తీసుకుంటుంది.
ఓకే, అవును.
అందుకే కొద్దిగా వేసుకోవాలి మిరియాల పొడి. అంతా కలిపేసేస్తే బ్రహ్మాండమైనటువంటి ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి హెర్బల్ మెడిసిన్ రెడీ అయిపోతుందమ్మా.
ఓకే.
సో ఈ విధంగా అన్ని కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు, రాత్రి ఆహారానికి హాఫ్ అన్ అవర్ ముందు, సో ఒక టూ గ్రామ్స్ పౌడర్, అంటే హాఫ్ టీ స్పూన్ కంటే కూడా తక్కువమ్మా.
కొంచెం చిటికెడు అంటారు కదా, రెండు చిటికెడులు.
లేదమ్మా, స్పూన్ ఉంది కదమ్మా, చిన్న స్పూన్, టీ స్పూను, టీ స్పూన్లో హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువమ్మా.
ఓకే.
దాదాపు దాదాపు ఆరు చిటికెలు ఏడు చిటికెలు వస్తుంది పించెస్.
ఓకే.
సో ఆ పౌడర్ తీసేసుకొని వాటర్లోనే కలిపి తీసుకోవచ్చు, లేకపోతే కాస్త తేనెతో రంగరించి తీసుకోవచ్చు, కాస్త పాలలో కలిపి తీసుకోవచ్చు, ఎవరికి ఎలా వీలైతే అలాగమ్మా.
ఓకే.
సో అలా తీసుకోవడం వల్ల ఈ మోకాళ్ళ నొప్పులు చిన్నపిల్లలకు రాని, మధ్య వయసుల వాళ్ళకు రాని, పెద్దవాళ్ళకు రాని, మరి షుగర్ వల్ల మోకాళ్ళ నొప్పులు రానివ్వండి, వెయిట్ వల్ల మోకాళ్ళ నొప్పులు రానివ్వండి, ఇతర సమస్యల వల్ల మోకాళ్ళ నొప్పులు రానివ్వండి, కారణం ఏదైనప్పటికీ మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు, రసాయన అంశాలు ప్రకృతి మాత ఈ యొక్క నాలుగు ద్రవ్యాలను నిక్షిప్తీకరించి మానవాళి సంక్షేమం కోసం, ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రసాదించడం జరిగిందమ్మా. సో ఈ యొక్క ఔషధాన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకోవాలమ్మా.
ఓకే.
ఎందుకంటే ఎక్కువ రోజు నిల్వ ఉంచడం వల్ల ఔషధ గుణాలు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి పద్ధతిలో తయారు చేసుకోవాలి, మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకోవాలి.
ఓకే.
ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చు, అంతేమ్మా.
మంత్లీ ఒక మంత్ మంత్కి మళ్ళీ చేసుకోవచ్చా?
ఇది ఎప్పుడైపోతే ఎప్పుడమ్మా.
ఓకే.
సో ఒకేసారి నాకు పని ఉందని, నాకు టైం లేదని, నాకు వసతులు లేవని చెప్పేసి ఒకటేసారి ఐదు నెలల సరుకు, ఆరు నెలల సరుకు, సంవత్సరం సరుకు ప్రిపేర్ చేసుకుంటే పని చేయదమ్మా.
అయ్యో. <laughs> ఓకే.
సో నేను చెప్పిన పద్ధతి కూడా వాడితే తాజా ayurvedham మెడిసిన్స్ అంతమ్మా. ముఖ్యంగా మనం ఆహార ద్రవ్యాలన్నీ ఫ్రెష్గా తయారు చేసుకుంటే రిజల్ట్స్ బాగుంటాయమ్మా.
వాళ్ళు
మనం ఒకేసారి తయారు చేసి పెట్టుకున్న ఔషధంగా వాడుకుంటే క్రమక్రమంగా రిజల్ట్స్ తగ్గిపోతాయి, ఔషధ గుణాలు తగ్గిపోతాయి. సో నేను చెప్పినటువంటి పద్ధతులు తయారు చేసుకుని అవి అయిపోయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకుంటుంటే సరిపోతుందమ్మా. సో చాలా చక్కగా పనిచేస్తుందమ్మా ఈ ఈ యొక్క ఇది.
ఓకే.
తర్వాత మరీ యొక్క సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు తాత్కాలికంగా కావాలంటే పైపూత మందు కూడా నేను ఒక మెడిసిన్ చెప్తానమ్మా. ఈ పైపూత మెడిసిన్ ఏంటంటే నిర్గుండి తైలం అని చెప్పేసి దొరుకుతుంది మార్కెట్లో, ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో నిర్గుండి తైలం.
నిర్గుండి తైలం.
నిర్గుండి మన ప్రేక్షకులకందరికీ బాగా నిదానంగా చెప్తే బాగా రాసుకుంటారమ్మా.
ఓకే.
నిర్గుండి తైలం అంటే వాయులాకుతో చేస్తారమ్మా.
వాయులాకు, వావిలాక, వావిలాకు, వావిలాకు.
వాయులాకు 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 అని చెప్పి, ఎగ్జాక్ట్లీ వాయులాకు అని చెప్పేసి కొంచెం చదువుకున్న వాళ్ళు అంటారమ్మా. వాయులాకు అని చెప్పేసి పల్లెలో గ్రామ ప్రాంతాల్లో చెప్తారు.
ఆహా!
అంటే వాతాన్ని తగ్గించేటువంటి అద్భుతమైన శక్తి ఉంది కాబట్టి అది వాయులాకు వాయులాకు అంటారు.
ఓకే.
వావిలాకు నిర్గుండి అని సంస్కృతంలో.
ఓకే.
ఆ తైలం దొరుకుతుంది, దాంతో తయారు చేసింది అది. తర్వాత కర్పూర ఆది తైలం, బావిలో నిర్గుండి తైలం, కర్పూరాది తైలం రెండు ఈక్వల్ కలుపుకొనమా ఆ నొప్పులున్న చోట అప్లై చేసుకోవడం వల్ల కొంచెం స్పీడ్గా రిజల్ట్ వచ్చేస్తుంది.
కర్పూరాది తైలం, ఓకే.
ఇది మాత్రం రెగ్యులర్ వాడుకోవడం వల్ల ఇంకా మనకు పైపూత మందు అవసరం లేకుండానే ఈ యొక్క సమస్య కూడా మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గిపోతుంది. మళ్ళా మళ్ళా ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది పెట్టకుండా కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి కడుపులోకి వాడేటువంటి ఔషధం పనిచేస్తుందమ్మా.
నిజంగా అండి, ayurvedhamని చాలా అంటే ఏముందిలే అని అనుకునే వాళ్ళు కొంతమంది, ఎక్కువ ఇంగ్లీష్ మెడిసిన్ వాడి దానివల్ల బాగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన తర్వాత అబ్బా మళ్ళీ వద్దు మనం ayurvedhamలో తీసుకుందాం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకపో ఉండవు అని వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. తెలియక కొంతమంది, చెప్పేవాళ్ళు లేక కొంతమంది. నిజంగా ఇంత చిన్న చిన్న రెమెడీస్తో తగ్గిపోతాయంటే అందరూ పాటిస్తారు. కాకపోతే ఇక్కడికి వెళ్ళాలి, షాప్ దగ్గరికి వెళ్ళాలి, తెచ్చుకోవాలి, ఈ ధోరణిలో చాలామంది ఉంటారు. నిజంగా మీరు చెప్పినవన్నీ పాటిస్తే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా హ్యాపీగా ఉండొచ్చు. చాలా thanks అండి.
నమస్తే.